సంగారెడ్డి జిల్లా నిజాంపేట్ మండల కేంద్రం నూట అరవై ఒక్క జాతీయ రహదారిలో పెట్రోలింగ్ నిర్వహిస్తున్న పోలీసులు మహారాష్ట్రకు చెందిన రెండు లారీలలో తనిఖీ చేయగా అక్రమంగా తరలిస్తున్న ఐదు వందల యాభై క్వింటాళ్ల పిడిఎఫ్ బియ్యం పట్టివేత. ఇట్టి బియ్యం హైదరాబాద్ నుండి నాందేడ్ తరలిస్తున్నట్టు సమాచారం. లారీలలో బియ్యం స్వాధీనం చేసుకుని నారాయణఖేడ్ సివిల్ సప్లై గోదాంలో రెవెన్యూ అధికారులు సమక్షంలో బియ్యం నిల్వ ఉంచారు.
ఆడ తీసిరా.
వాళ్ళకి ఆగతలేదు సార్. ఇట్లానే పుర్ర అంటున్నాయి, బట్ట తిరిగినట్టు తిరిగిపోతున్నాయి. ఓ మెల్లగా మెల్లగా అయ్యా.
మైకాడ మంచిగా వాడాలి. చెప్పండి మాకు. ఒకసారి నీళ్ళు తాగుతావు, ఒకసారి సాగరే, ఒకసారి ఉత్సాహం పోతావా? మేము పడుతున్నాం మరి.
ఈరోజు ఉదయం పెట్రోలింగ్లో భాగంగా నిజాంపేట హైవే వద్ద ఉన్నప్పుడు నేను మా సిబ్బందితో ఉండగా హైవే మీద ఒక రెండు లారీలు మహారాష్ట్ర పాసింగ్ కలిగినవి. అనుమానాస్పదంగా అక్కడ ఆగి ఉండడం చూసి మేము వాటిని వెళ్ళి తనిఖీ చేసి చూడగా అందులో ప్రభుత్వం సరఫరా చేసే పీడిఎస్ రైస్ ఉన్నట్టుగా గుర్తించి వెంటనే సివిల్ సప్లై వారికి సమాచారం ఇవ్వడం జరిగింది. సివిల్ సప్లై డీటీ గారు మహేష్ గారు కూడా వచ్చి కొన్ని తనిఖీ చేసి పంచనామా నిర్వహించి అటు బియ్యాన్ని ఎంఎల్ఎస్ పాయింట్ నారాయణఖేడ్కి తరలించి గోదాంలో జమ చేసి ఆ పంచనామా మీదుగా ఈ ఈ లారీ ఎవరైతే తీసుకెళ్తున్నారో ఇద్దరు డ్రైవర్లు జుబేర్ మరియు బాలాజీ, వాటికి సంబంధించిన యజమానులు, ఈ వీటికి లారీకి సంబంధించి నాందేడ్ నుంచి వీరు ఈ లారీ తీసుకెళ్ళి హైదరాబాద్లో లోడ్ చేసుకొని హైదరాబాద్ నుంచి మరి నాందేడ్ తీసుకెళ్తున్నట్టుగా మనకు ప్రాథమికంగా ఉన్న సమాచారం. తర్వాత ఈ విచారణ చేపట్టి తదుపరి విషయాలు మనం తెలియజేస్తాం. సుమారు ఈ రెండు లారీలో కలిపి ఒక ఐదు వందల యాభై క్వింటాల వరకు రైస్ కలదు. ఒక లారీలో ముప్పై టన్నులు మూడు వందల క్వింటాలు, మరి ఇంకో లారీలో ఇరవై ఐదు టన్నులు అనగా రెండు వందల యాభై క్వింటాల వరకు పీడిఎస్ రైస్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది.